నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్కి స్వాగతం నా పేరు యశ్పంత్ వైఎస్ఆర్ కడప జిల్లా జమ్మలమడగ నియోజకవర్గం రైతు విభాగం రాష్ట్ర అధ్యక్షులు మేకల వీరభాస్కర్ రెడ్డి మాట్లాడుతూ దేవగుడి నాగేశ్వర రెడ్డి గారు మీరు ఇప్పుడు బీజేపీ మొదటి నుంచి కష్టకాలంలో బీజేపీలో ఉన్నప్పుడు మేము బీజేపీకి పనిచేసింది పార్టీ అధికారంలో ఉంది కదా అని మాజీ శాసనసభ్యులు సుధీర్ రెడ్డి తిట్టడం మంచిది కాదు సుధీర్ రెడ్డి మంచి చేయలేదనే ప్రజలు మిమ్మల్ని గెలిపించారు కదా మీరు ఏమి చేస్తున్నారు వైసీపీ నాయకులను జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం తప్ప ముందు మీరు సూపర్ సిక్స్ పథకాల అమలు లక్ష ఉద్యోగాలు రైతులకు పెట్టుబడులు గిట్టుబాటు ధర ఉచిత బస్సు అమ్మఒడి విద్యా దీవెన ఇవన్నీ ఎక్కడ మీరు ప్రజలకు మంచి చేసి మాట్లాడండి అంతేకాని లేచింది మొదలు సుధీర్ రెడ్డిని ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డిని తిట్టడం రామసుబ్బారెడ్డి రిగ్గింగ్ చేశారని చెప్పి మాకు మాకు గొడవ పెట్టడం ఎందుకు గొరికేనూరు పురుషోత్తం రెడ్డి అన్నారు సుధీర్ రెడ్డి అభివృద్ధి చేయలేదని మూడు కోట్ల రూపాయలు మీ నూరు అభివృద్ధికి ఖర్చు చేయలేదా జమ్మల మడుగులో ఆరు మండలాలు ఉన్నాయి ఈ కార్యక్రమాలకు వైసీపీ నాయకులు కార్యకర్తలు తదితరులు హాజరయ్యారు జనతా పార్టీలో ఉండింది మేము పనిచేసినాము జిల్లా కష్టకాలంలోనే భారతీయ జనతా పార్టీలో కష్టాలు నష్టాలు చూసినాం ఈరోజు ఆయన బీజేపీ చెప్పినా మాకైతే ఇబ్బంది ఏం లేదు అయ్యా రెడ్డి గారు మీరు దయచేసి ప్రజకూలను తక్కువ చేసి మాట్లాడకండి గతంలో మీ కుటుంబంలో జరిగినటువంటి ఫ్యాక్షన్ సంబంధించిన సమస్యలకు అప్పుడు నిజీ పెదిరెడ్డి గారి దగ్గర మీరు వచ్చి పనిచేసుకోలేదా రెడ్డి గారి దగ్గర మీరు పోలేదా మీరు ఎన్ని చెప్పాకండి ఇప్పుడు మీ కూటమి అధికారం లేక వచ్చింది సూపర్ సిక్స్ అమలు చేయండి పదహైదు వేలు పదహైదు వేలు పదహైలని చెప్పారు రైతులు పెట్టుబడి సాయం ఇరవై వేలు చెప్పారు గిట్టుబాటు కల్పించండి రైతులకు ఇలా చేయండి అంతేగాని సుధిరెడ్డి గారిని మీరు తిట్టడం వల్ల ఉపయోగం లేదు ఆయన తిరుతున్నాడని చెప్పి ప్రజలు పక్కన పెట్టారు మీకు అవకాశం ఇచ్చారు మీరు డెవలప్ చేయండి సూపర్ సిక్స్ నెరవేర్చండి ఏం అమలు చేయకుండా మీరు లేచినాల నుంచి మీ అవకాశం కోసం సుధిరెడ్డి గారిని మాట్లాడడం ఇవన్నీ పక్కన పెట్టండి రామ్ సుబ్బారెడ్డి గారి గురించి చెప్పినారు రామ్ సుబ్బారెడ్డి ఊళ్ళు రిగ్గింగ్ చేసినాడని రామ్ సుబ్బాటి ఎమ్మెల్సీ పది ఉన్నవాడు ఆయన ఊళ్ళో రిగ్గింగ్ చేసుకున్నాడు రామ్ సుబ్బారెడ్డి ఎమ్మెల్సీ దాకుంటే ఆ ఊళ్ళు కూడా పోటీ జరుగుతుంది కదా అంతేగాని మాకు మాకు సమస్యలు పెట్టి మీరు మోటి మోటి చేయకండి పురుషోత్తం రెడ్డి గారు నిన్న చెప్తున్నారు అభివృద్ధి చేయలేదు అభివృద్ధి చేయలేదు సూర్యురెడ్డి గారిని మూడు కోట్ల రూపాయలు మీ కొనుగోలు ఊరులో అభివృద్ధి చేసినాడు చేయలేదా మీరు మాట్లాడండి జమ్మూరులో అభివృద్ధి చేయలేదా జమ్మల మడుగు తాలూకాలో ఆరు మండలాలు ఉన్నాయి ఆరు మండలాలు అభివృద్ధి చేయండి మీరు ఊరికి అనవసరంగా పద్దులు లేచాల నుంచి గురించి మాట్లాడకండి సుధిరెడ్డిని ప్రజలు పద్దెని పక్కన పెట్టినారు ఇప్పుడు కొద్ది రోజుల తర్వాత మళ్ళీ ఆయన కావాలని కోరుకుంటున్నారు అది జరుగుతుంది త్వరలోనే అంతేగాని మీరు ఎప్పుడు లేచినా నుంచి సూదిరెడ్డి గురించి మాట్లాడాల్సిన అవసరం మీరు లేదు మాలపాడు గ్రామం నా సొంతూరు మాలపాటి గ్రామంలో ఎన్నో సంవత్సరాలుగా బుద్ధుండి ఆడోళ్ళు పాలకపోతున్నాయి పొత్తు రోళ్ళు వచ్చిన స్కూటర్లు పోతున్నా జారి కింద పడుతున్నారు ఇప్పుడు మాలపాటులో నాలుగు వీళ్ళు తిరగండి ఎంత డెవలప్ చేసినారు సుధీర్ గారు మాకు తెలుసు అది మీరు కూడా చూస్తున్నారు ఫేస్బుక్లో వాట్సాప్లో ఫోటోలు మాలపాటు డెవలప్ చేసింది అన్నీ కూడా అంతేగాని మీరు రాజకీయాల స్వామి కోసం పొద్దు లేచిన గురించి సుధీరెడ్డి గారి గురించి మాట్లాడడం వల్ల మీకు ఏం ఉపయోగం లేదు మీరు డెవలప్మెంట్ చూడాలకుంటే ఎరగుండ చూడండి మా మాలపాటి చూడండి ఇబ్బంది ఏం లేదు మీరు మీ అవకాశం కోసం సుధిరెడ్డి గారిని మాట్లాడాల్సిన అవసరం లేదు సురేటి గారు చేయలేదు అంటున్నారు చేసింది ఆయన తెలుసు ప్రజలు తెలుసు కొత్త దేశాల నుంచి మీరు సురేటి గారి మాట్లాడడం వల్ల మీకు ఉపయోగం లేదు మీ స్వలాభం కోసం మాట్లాడిన తప్పించి మీ మీరు గారి ఆయన తిరుతాడు తిడతాడు అన్నారు ఆయన తిరుతారు కాబట్టి ప్రజలు వద్దనుకున్నారు ఇప్పుడు అంతేగాని మీ స్వలాభం కోసం మీ రాజకీయ స్వలాభం కోసం ఆయన గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు ఆయన ఎప్పుడు బీజేపీ అని చెప్తున్నారు ఫస్ట్ బీజేపీ మాది నాది ఇవ్వదు మేము చెప్తున్నారు కానీ మేము పక్కకు వచ్చినానుకుంటున్న అనేవారి కారణాల వల్ల అంతే ఎప్పుడు దయచేసి మీరు సుధీర్ గారిని విమర్శించాల్సిన అవసరం లేదు మీరు డెవలప్ చేర్చే మంచిది మీరు చెప్పిన సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయండి ఫస్ట్ రైతుకు గిట్పార్ ధర కల్పించండి ఇరవై వేల రూపాయలు ఆర్థిక సాయం చేస్తామని చెప్పినారు రైతుకు పెట్టుబడి సాయం చేస్తామని చెప్పినారు ఇంతవరకు ఒక్క రూపాయ కూడా మీరు చేయలేదు మీరు పథకాలన్నీ అమలు చేసి మేము చేసినా మా కూట ప్రభుత్వం చేసినా నిరూపించుకొని తర్వాత ఎవరైనా విమర్శించుకోండి